హాయ్ హలో, నేను మీ చిన్ని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇంట్లోనే ఈజీగా restaurant style egg masala gravy curry అయితే ప్రిపేర్ చేసేద్దాం. దానికి కావాల్సింది బేసిక్ నార్మల్గా చేసేసుకోవడమేనండి, పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇలా గుడ్లు ఉడకపెట్టేసుకొని వాటికి ఇలా గంటలు పెట్టుకొని ఒక పాన్ పెట్టి ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత గంటలు పెట్టుకున్న గుడ్లు అన్నీ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఎందుకు వేయాలి అంటే నాకు తెలీదు, చాలామంది చాలా రీజన్స్ చెప్తారు. నాకైతే కలర్ బాగుంటుందని మాత్రమే వేస్తాను. ఎగ్ ఇలా మంచి ఎల్లో అండ్ గోల్డిష్ కలర్ కనిపిస్తే నాకు చూడడానికి ఇష్టం, అందుకే ఇలా పసుపు అయితే యాడ్ చేసేసుకుంటాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వేగిన గుడ్లని ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అన్నిటినీ వేసేసుకోవాలి. సో ఇలా వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో ఉల్లిపాయలు చక్కగా మగ్గించుకోవాలి. మీకు ఎంతమందికి ఈ కొత్త ఉల్లిపాయ టేస్ట్ నచ్చుద్ది అంటే నార్మల్గా చేసిన వాటికి ఇలా కొత్తగా వచ్చిన ఉల్లిపాయ కలర్ ఉంది కదా, డార్క్ పర్పుల్, ఇలా ఉన్న ఉల్లిపాయని కర్రీ చేస్తే ఎంతమందికి టేస్ట్ నచ్చుద్ది? నాకైతే చాలా ఇష్టం అండి. ఈ ఉల్లిపాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, అందుకే టేస్ట్ బాగా ఉంటుంది. సో ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు or one and half teaspoon కారం కూడా వేసేసుకుందాం. సో ఇవన్నీ మన ఉల్లిపాయలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం ముందే పసుపు యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు పసుపు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఎక్స్ట్రా కావాలి పసుపు అనుకున్న వాళ్ళు కారంతో పాటు ఉప్పుతో పాటు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మన మసాలా అంతా మనం వేసిన ఉప్పు కారం ఉల్లిపాయలకి బాగా పట్టిన తర్వాత ఉడకపెట్టుకున్న గుడ్లు కూడా వేసేసుకొని ఒకసారి గుడ్లు కూడా మన ఆనియన్స్ మసాలా పట్టేలా కలుపుకోవాలి. సో చూసారు కదా, ఈ మనమైతే ఈ రోజుల్లో ఏదైనా కర్రీ చేయాలి అంటే ఆ మసాలాలు ఈ మసాలాలు మన ఏదో ఒక షాప్కి వెళ్ళిపోయి egg masala, fish masala, chicken masala, మళ్ళీ తందూరి ఇలా రకరకాల పౌడర్లు కొంటున్నాము. అవన్నీ వేసేసి కర్రీస్ చేస్తున్నాం. హానెస్ట్గా చెప్తాము, ఇంతకు ముందు రోజుల్లో మన పాతకాలం వాళ్ళు, మన అమ్మమ్మలు వాళ్ళ తరం వాళ్ళు ఈ మసాలాలన్నీ ఉండేవా? అస్సలు ఉండేవి కాదు. వాళ్ళకి తెలిసింది ఒకే ఒక మసాలా, అదే ఇది. జీడిపప్పు, దాల్చిన చెక్క, నువ్వులు, గసగసాలు, చిన్న యాలుక ఒకటి సరిపోతుంది. వీటన్నిటిని మీ దగ్గర ఉంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా పేస్ట్ చేసుకొని మనకి ఎగ్స్లో వాటర్ కూడా దగ్గర పడిపోయిన టైంలో ఇలా వేసేసుకోవాలి. ఈ మసాలా గ్రేవీ ఒక్కటి సరిపోతుందండి ఏ కర్రీలోకైనా. ఈ కర్రీ ఇలా చేయాలి అలా చేయాలని ఏమీ ఉండవండి, ఏదైనా ఒకేలా చేయడమే. అసలు వంట చేయడానికి అస్సలు భయపడొద్దు.
మనం వేసే వస్తువులు మారుతాయేమో కానీ మోస్ట్లీ ప్రాసెస్ అంతా ఒకేలా ఉంటాయి. బెండకాయ వండిన రోజు బెండకాయ వేస్తాం, దొండకాయ వండిన రోజు దొండకాయ వేస్తాం. అంతకు మించి ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా మార్పులు చేసుకొని చేయాల్సిన అవసరమే లేదు. అస్సలు కంగారు పడద్దు. మీకు నచ్చిన విధంగా మీ టేస్ట్కి ఒకరోజు ఒకటి యాడ్ చేయండి, ఇంకో రోజు ఇంకొకటి యాడ్ చేయండి. రెండిట్లో ఏది బాగుంటుందో అది ఫైనల్గా ఫిక్స్ చేసి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. సో చూశారు కదా, మన ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం ఆయిల్ బాగా బయటికి రిలీజ్ అయితే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. సో కాసేపు ఇలా ఉంచుకొని చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో. సో ఈ స్టేజ్లో కట్టేసి మంచి రైస్లోకో లేదా మంచి చపాతీలోకో బటర్ నాన్లోకో ఎగ్ గ్రేవీ తింటే నెక్స్ట్ లెవెల్ అండి.